వెనెజువెలా ప్రతిపక్ష నాయకురాలు, ప్రజాస్వామ్య అనుకూల కార్యకర్త మరియా కొరీనా మచాదో 2025 సంవత్సరానికి గాను నోబెల్ శాంతి బహుమతి లభించింది. మరి ఇటీవల కాలంలో లాటిన్ అమెరికాలో అసాధారణ ధైర్య సాహసాలకు ఉదాహరణగా మచాదో నిలిచారని నోబెల్ కమిటీ కూడా ప్రశంసించింది. మరి వెనెజువెలా ప్రజల ప్రజాస్వామిక హక్కుల కోసం మచాదో అవిశ్రాంతంగా పోరాడుతున్నారని, వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురో మురోస్కు వ్యతిరేకంగా మచాదో ఏళ్ల తరబడి పోరాటం చేస్తున్నారని, మదురో 12 ఏళ్ల పాలనను చాలా దేశాలు చట్టవిరుద్ధమైనవిగా చూశాయి. నికోలస్ మదురో పాలనను చావిస్టా పాలనగా పిలుస్తారు. మరి దశాబ్దాలుగా వెనిజువెలా ఈ పాలనలోనే ఉంది. ఈ పాలనకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ప్రతిపక్షాలకు 58 ఏళ్ల మచాదో ప్రధాన గొంతుకగా నిలిచారు. మరి నికోలస్ మదురో వెనిజువెలా మాజీ అధ్యక్షుడు హ్యూగో చావెజ్ను అనుసరిస్తారు. ఆయన సామాజిక రాజకీయ సిద్ధాంతాన్ని సింపుల్గా చావిస్మోగా పిలుస్తారు. హ్యూగో చావెజ్, నికోలస్ మడోరో పాలనను మచాదో తీవ్రంగా వ్యతిరేకించారు. మరి మచాదోను అధికార పార్టీకి ప్రధాన శత్రువుగా చూస్తారు. చావిస్మో బలంగా ఉన్నటువంటి కాలంలో సైతము ఆమె హ్యూగో చావెజ్ను, ఆయన ప్రభుత్వ వ్యవస్థను తీవ్రంగా తప్పుబడుతూ బలమైనటువంటి ప్రతిపక్ష నాయకురాలిగా నిలిచారు. ఆ క్రమంలోనే ఆమెపై అధికారులు ఆంక్షలు పెంచారు. ఆమె దేశం విడిచి వెళ్ళిపోకుండా నిషేధం విధించారు. జాతీయ అసెంబ్లీ నుంచి ఆమెను తొలగించారు. అట్లాగే ఏ ప్రభుత్వ పదవిని కూడా స్వీకరించకుండా నిషేధించారు. అమెరికా సామ్రాజ్యవాద శక్తులతో ఆమెకు సంబంధాలు ఉన్నాయని ఆరోపించారు. అయినా కానీ మచాదో వెనుకడుగు వేయలేదు. తన రాజకీయ కార్యక్రమాలు కొనసాగిస్తూ అంతిమంగా వెనిజువెలాలో బలమైనటువంటి తిరుగులేని ప్రతిపక్ష నాయకురాలిగా ఎదిగారు. రోడ్ల దిగ్బంధనాలు, విమానాల రద్దు, ఆమె కారు మీద జంతువుల రక్తం చల్లడం వంటివి చేసినా చలించకుండా 2023, 2024 మధ్యన ఆమె రెండుసార్లు వెనిజువెలా అంతటా కూడా ప్రయాణించారు. 2024 చివరిలో ఆమెపై అరెస్టు వారెంట్ జారీ అయింది. మరి ఆమె పర్యటనలో వీధుల నిండా జనం పోటెత్తేవారు. పెద్ద సంఖ్యలో ప్రజలు ఆమెకు జపమాలలు ఇచ్చారు. వాటిని పేర్లు, స్థలాలు, డేట్లు వంటి లేబుళ్లను తగిలించి తన మెడ చుట్టూ కూడా ధరించేటటువంటి వారు. ఆమె భారీ ర్యాలీలో ఆమె దాదాపు 10 జపమాలలు వేసుకుని కనిపించేవారు. ప్రతి జపమాలతో తానేం చేయాలి, ఎందుకు చేయాలి, ఎంతమంది ప్రార్థనలు తన పోరాటాన్ని ప్రోత్సహిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని గుర్తించుకుంటానని ఈ ప్రతిపక్ష నేత చెప్పారు. మరి 2024 జూలై ఎన్నికల తరువాత ఆమె ఈ ప్రసంగం చేశారు. ఆ క్రమంలో ఆ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా నికోలస్ మదురోను విజేతగా ప్రకటించారు. మరి మచాదోను వెనిజులాలో ఐరన్ లేడీగా పిలుస్తారు. అసలు అంతర్జాతీయ సమాజం నుంచి డిమాండ్లు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ అనుకూల ఎన్నికల సంస్థ అయిన జాతీయ ఎన్నికల కౌన్సిల్ CNE Maduro విజయానికి సంబంధించినటువంటి ఫలితాలను ఎప్పుడు కూడా బయట పెట్టలేదు. మదురో ఎన్నికల్లో గెలిచినట్టు CNE ప్రకటించిన గంటలోపే తన అభ్యర్థి ఎడ్ముండో గోంజాలెజ్ ఉర్రూతియా ఎన్నికల్లో విజయం సాధించినట్టు మచాదో ప్రకటించారు. ఈ విజయాన్ని నిరూపించడానికి తన దగ్గర ఆధారాలు ఉన్నాయని అన్నారు. ఎన్నికల పరిశీలన సంస్థలో పనిచేయడం ద్వారా తన రాజకీయ కెరీర్ను ఆరంభించిన మచాదో ఈసారి ఇతర ప్రతిపక్ష నేతలతో కలిసి ఓటింగ్ వ్యవస్థను పర్యవేక్షించారు. మరి దీనివల్ల తమ సాక్షుల సహాయంతో భద్రంగా ఉంచినటువంటి అధికారిక డాక్యుమెంట్ల ఆధారంగా ప్రత్యామ్నాయంగా ఓట్లను లెక్కించుకునే అవకాశం వారికి కలిగింది. మదురో అక్రమాలకు పాల్పడ్డారని దీని ఆధారంగా ప్రతిపక్షం ఆరోపించింది. భారీగా ఉన్న ఈ సాక్ష్యాల ఆధారంగా అమెరికా వంటి దేశాలు గొంజాలెజ్ ఉర్రూతియాను విజేతగా గుర్తించారు. మరి గెలవడానికి చాలా కష్టం పట్టింది, గెలిచామనిపించుకోవడానికి కూడా చాలా సమయం పట్టొచ్చు అని తన మద్దతుదారులకు ఇచ్చినటువంటి భావోద్వేగ సందేశం మచాదో వ్యాఖ్యానించారు. మనం పోరాటాన్ని సాగించాలి, ప్రజలకు దగ్గరగా ఉండాలి, వాళ్ళను వదిలిపెట్టబోమని చెప్పాలి, ఎందుకంటే మనం చివరిదాకా పోరాడతాం అని ఆమె అన్నారు. చివరి వరకు కూడా అనేది ఆమె పోరాట నినాదంగా మారింది. ప్రజలకు ఆమె రక్షణ కల్పించే వ్యక్తిగా కనిపించారు. ప్రజల ప్రతిపక్షాలు ఆమెపై అభిప్రాయాన్ని మార్చుకున్నాయి. మదురో ప్రభుత్వంతో చర్చలను, ఎన్నికల ప్రక్రియను వ్యతిరేకించడము, అంతర్జాతీయ మిలిటరీ జోక్యానికి అనుకూలంగా ఉండటం వంటి వాటి విషయాలపై చాలా కాలం నుంచి ప్రతిపక్షాలు ఆమెకు మద్దతు ఇవ్వలేదు. కానీ చివరి వరకు కూడా పోరాటం అనేటటువంటి నినాదం ఆమెను ప్రతిపక్ష సంకీర్ణ నాయకురాలుగా మార్చింది. లక్షలాది మంది వెనిజులా ప్రజలు మారినట్టుగానే తాను మారానని 2023 నవంబర్లో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మచాదో చెప్పారు. తన మద్దతుదారులు ఇచ్చినటువంటి జపమాలలు మెడలో వేసుకోవడం మచాదోకు ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. మరి 2005లో జార్జ్ బుష్ను కలవడం పైన ఇప్పటికీ విమర్శలు వ్యక్తమయ్యాయి. మరియా కొరీనా మచాదో పారిస్కాకు ముగ్గురు పిల్లలు ఉన్నారని, నలుగురు అక్కా చెల్లెళ్ళతో ఆమె పెద్దవారు అక్కా చెల్లెళ్ళు. మచాదో తండ్రి స్టీల్ పరిశ్రమలో పేరుగాంచినటువంటి వ్యాపారవేత్త. ఆయన కంపెనీలను మాడురోకు ముందున్నటువంటి హ్యూగో చావెజ్ ప్రభుత్వం జాతీయం చేసింది. ఆమె తల్లి ప్రసిద్ధ మానసిక వైద్యురాలు టెన్నిస్ క్రీడాకారిణి. మరియా కొరీనా ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ చదివారు. ఫైనాన్స్లో స్పెషలైజేషన్ చేశారు. వ్యాపార రంగంలో కొన్ని రోజులు పనిచేశాక కొన్ని సామాజిక సంస్థలలో పనిచేశారు. ఆ తరువాత ఆమె అమెరికాలో ఉంటూ అక్కడి రిపబ్లికన్ పార్టీకి దగ్గరయ్యారు. ఆమె ఆ రాజకీయ సంబంధాలు కొనసాగించారు. మరి చావిస్కో ఆమెను ఎప్పుడు కూడా సామ్రాజ్యవాదుల మద్దతుతో జరిగే కుట్రలకు సాయపడే వ్యక్తిగా చూసింది. అమెరికన్ ఫౌండేషన్ల నుంచి చట్టవిరుద్ధంగా నిధులు పొందారని ఆమెపై అభియోగాలు. దీనివల్ల విదేశీ ప్రయాణాలు చేయకుండా ఆమెపై 3 ఏళ్ల నిషేధం విధించారు. మచాదో 2010లో స్వతంత్ర ప్రతినిధిగా జాతీయ అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఆమె కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా ప్రజల ముందుకు వచ్చి 2012లో ప్రతిపక్ష అధ్యక్ష అభ్యర్థిత్వము కోసం జరిగినటువంటి ప్రాథమిక ఎన్నికల్లో హెంక్ కాప్రిల్స్ చేతిలో ఓడిపోయారు. తనపై విధించినటువంటి ఆంక్షల కారణంగా ఎటువంటి పదవి లేకుండానే 10 ఏళ్ల నుంచి ఆమె విపక్షవాణిని వినిపిస్తున్నారు. మదురోను తొలగించాలి అనే ఉద్యమాన్ని 2014లో ఆమె లియోపోల్డో లోపెజోతో కలిసి ప్రారంభించారు. ఆ తర్వాత 2017, 2019లలో జరిగినటువంటి ప్రజా పోరాటాల్లో ఆమె కీలక పాత్ర పోషించారు. మదురో ప్రభుత్వాన్ని నిరంకుశ పాలన అని తొలిసారి అభివర్ణించినటువంటి వ్యక్తి మచాదోనే. మదురోను తొలగించాలనే తన వాదనను గట్టిగా కొనసాగించారు ఆమె. ఇతర ప్రధాన ప్రతిపక్షాలను కూడా విమర్శించారు. ఇవన్నీ కూడా అధికార పక్షానికి సహకరిస్తున్నటువంటి పార్టీలే అని ఆరోపించారు. అరెస్టు అవుతారనేటటువంటి భయాలు ఉన్నా ఆమె తొనకకుండా దేశంలోనే ఉండటంతో పాటు బహుశా ఆమె కుటుంబానికి ఉన్నటువంటి స్టీల్ పరిశ్రమను కూడా దృష్టిలో పెట్టుకొని ఆమెను ఐరన్ లేడీ అని పిలుస్తుంటారు. కాప్రిలెస్, లోపెజ్, గుయాడో లాంటి నేతల ప్రభావం తగ్గుతుండగా మడోరోను నిజంగా ఎదుర్కొనే చివరి ఆశగా మచాదో ఎదిగారు. అమెరికాలో సంస్థల నుంచి నిధులు అక్రమంగా స్వీకరించారన్నది చావిస్టా ప్రభుత్వం ఆమెపై పెట్టినటువంటి మొదటి కేసు. అలానే ఆమె 2005లో ఆ అమెరికా అధ్యక్షుడు జార్జ్ బుష్ను కలిశారనేటటువంటి విషయం కూడా అప్పట్లో విమర్శలకు తావిచ్చింది. మరి ఎన్నికల్లో మదురో గెలవలేదని మచాదో ఆరోపిస్తున్నారు. మరి వెనిజులా రాజకీయాలను పరిశీలించేవారు అక్కడి ప్రజలలో కౌడిలిస్టా సంస్కృతి బలంగా ఉందని నమ్ముతారు. శక్తివంతమైనటువంటి నాయకునిపై గాఢమైన నమ్మకము, అన్నింటికీ ఆయనే మార్గదర్శి అనే రాజకీయ భావన కౌడిలిస్టా సంస్కృతి అంటారు. మరి ఈ ధోరణి సిమోన్ బొలివార్ కాలం నుంచే కనిపిస్తుంది. 19వ 20వ శతాబ్దాల్లో కూడా వ్యక్తిగతారాధన, నాయకుడిని తండ్రి పాత్రలోనే చూసే భావజాలాలు రాజకీయాలపై చూపించే ప్రభావం. మరి ఈ సంస్కృతికి మూలాలు అంతకు ముందే ఉన్న చమురు అన్వేషణ, తదుపరి జరిగినటువంటి జాతీయీకరణ దీనికి మరింత బలాన్ని ఇచ్చినట్లు భావిస్తారు. ప్రభుత్వమే అన్నింటినీ చూసుకోగలదనేటటువంటి మ్యాజికల్ స్టేట్ భావన ప్రజలలో బలంగా నాటుకుపోవడానికి ఈ ధోరణే కారణము. హ్యూగో చావెజ్ తనదైనటువంటి కారణాలతో దానిని మరింతగా కొనసాగించారు. ఇప్పుడు హ్యూగో చావెజ్కు రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నటువంటి మరియా కొరీనా మచాదో ఈ ధోరణిని కొత్త పద్ధతిలో వినియోగించుకొని ప్రజలతో ఓ ప్రత్యేక అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు. ఆమె 2004లో నిర్వహించినటువంటి ఎన్నికల ప్రచారంలో స్పష్టంగా కనిపించింది. ఊరు వాడ ఆమె పేరు మారుమోగింది. అన్ని సామాజిక వర్గాలలోని మహిళలు, పురుషులు, పిల్లలు ఆమెను తమ మనిషిగా చూశారు. ఆమెను ఆలింగనం చేసుకుని ఆమె చేతులు, మొహాన్ని ఆప్యాయంగా ముద్దాడారు. ఆమెను ఓ కూతురిలాగా, ఓ తల్లిలాగా, ఓ బామ్మలాగా చూశారు. ఆమెపై దేవుడి ఆశీస్సులు ఉండాలని ప్రార్థించారు. ధైర్యంగాను స్థిరంగాను ఉండే ఆమెపై అగ్గిబరాట అంటూ ప్రేమ గౌరవాన్ని చూపుతున్నారు. ఇదంతా చూస్తే మరియా కొరీనా ప్రజలతో బంధం కల్పించుకున్నటువంటి తీరు ఆ దేశ రాజకీయ సంస్కృతిలో ఓ కొత్త అధ్యాయం లాంటిదిగా చెప్పుకోవచ్చు. వెనిజువెలా అధ్యక్షుడు హ్యూగో చావెజ్ 2012 నుంచి జనవరి 13న జాతీయ అసెంబ్లీ ఎదుట దేశ స్థితిగతులపైన తన వార్షిక ప్రసంగం చేస్తున్నటువంటి రోజు ప్రజాప్రతినిధులు ప్రశ్నల పరంపర సంధిస్తున్న వేళ 44 ఏళ్ల వయసున్న ప్రతిపక్ష సభ్యురాలు ఒకరు గట్టిగా నిర్భయంగా ఓ ప్రశ్న సంధించారు. ప్రైవేటు రంగాన్ని గౌరవించాలని మాట్లాడుతున్నారు, కానీ మీరు చేసింది అన్నీ స్వాధీనం చేసుకోవడమే కదా, దానిని దొంగతనం అంటారు అని నిలదీశారు మరియా కొరీనా మచాదో ఆ సమయంలోనే. దీనిపై చావెజ్ కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు. తరువాత అధికార పక్షం నుంచి అరుపులు కేకలు వినిపిస్తున్నాయి. ఆయన మాట్లాడుతూ, ముందు మీరు ఎన్నికల్లో గెలవండి, మీరు నాతో వాదించే స్థాయి లేదు అన్నారు. గద్దలు ఈగలను వేటాడవు అని చావెజ్ అన్నారు. 12 ఏళ్ల తరువాత మరియా కొరీనా మచాదో ప్రతిపక్ష ప్రాథమిక ఎన్నికల్లో 95% ఓట్లతో ఘన విజయాన్ని సాధించారు. ఆ తరువాత గోంజాలెజ్ ఉర్రూతియాతో కలిసి ఏర్పాటైనటువంటి కూటమి ద్వారా అధ్యక్ష ఎన్నికల్లోనూ 70% ఓట్లు పొందారు. ఇవి ఆమె ప్రపంచం ముందుంచినటువంటి అధికార గణాంకాలు. వెనెజువెలా ప్రజల విముక్తి కోసం ఏళ్ల తరబడి అంకిత భావంతో పోరాడినందుకు ఆమెకు నార్వే నోబెల్ కమిటీ శాంతి పురస్కారాన్ని ప్రకటించింది. ఒకనాటి ఈగ నేడు గద్దగా మారింది. ఇప్పుడు ఆమె ఎక్కువ మంది వెనిజువెలా ప్రజల గుండెల్లో ఉన్నారు. ఇది ఇప్పుడు నోబెల్ శాంతి బహుమతికి ఎన్నికైనటువంటి ఆ మహా మహితాన్వి ఆమె అని చెప్పుకోవాలి. నమస్తే.